Say hi like this. Hi hi. Energy down అయింది నాకు వినపట్ల. అది వెరీ గుడ్. ఇదే ఇలా ఉండాలి సూర్య స్కూల్ అంటే. మీరు ప్రేయర్ చేశారా? ఓకే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశారా? వావ్, బ్రేక్ఫాస్ట్ అనగానే ఎంత ఎనర్జీ వచ్చింది. మరి మెడిటేషన్ నేర్చుకుంటున్నారు కదా, రోజు చేస్తున్నారా? ఎంతమంది చేస్తున్నారు? జెన్యున్గా రేస్ చేయండి. చేసే వాళ్ళు మాత్రమే రేస్ చేయండి. 1 2 3 4. గర్ల్స్లో ఎవరు లేరు. 1, ఓన్లీ 1. ఓ why? మిగతా వాళ్ళకి ఏమైంది? హ్యాండ్స్ డౌన్ అన్న, హ్యాండ్స్ డౌన్. ఏ ఎందుకు చేయట్లేదు? టైం లేదా? టైం లేదా నాన్న? నాకు వినబట్లేదు మీ ఆన్సర్, మీరు చెప్తున్నారా? ఓకే, ఎందుకు టైం లేదు? హెవీ హోంవర్క్ ఉంటుందా? ఏమా మీకు ఇంట్లో హెవీ వర్క్ ఇస్తున్నారా అమ్మ, మమ్మీ డాడీ ఏమైనా? అంటే మెడిటేషన్ నచ్చలేదా? నచ్చిందా నచ్చలేదా? మరి డైలీ ఎందుకు చేయట్లేదు? సరే, ఓకే, ఇప్పుడు 5 minutes meditation చేద్దాం. అయ్యాక డైలీ ఎందుకు చేయాలో మాట్లాడుకుందాం, ఓకేనా? మెడిటేషన్ పొజిషన్ తెలుసు కదా అందరికీ. ఎలాగా ఎలాగా ఇలాగా వేలల్లో వేలు పెట్టుకోండి, కాళ్ళు రెండు మూసుకోవాలి, బాస్మండ్ వేసుకూర్చోవాలి. ఎవరికైనా స్పెట్స్ ఉంటే స్పెట్స్ తీసేయండి. ఎవరికైనా స్పెట్స్ ఉంటే స్పెట్స్ తీసేయండి. Close your eyes now. Close your eyes.
Close eyes అంటే అర్థమవుతుందా?
కొట్టకండి సార్, కొట్టకండి. కళ్ళు మూసుకుని కూర్చోవాలమ్మా. క్లోజ్ your eyes అంటే
ఎవరు ఓపెన్ చేయొద్దు.
వాళ్ళని కూడా కవర్ చేస్తాం. హాయిగా కూర్చోవాలి, రిలాక్స్డ్గా కూర్చున్నాం. ఇదేంటి ఎండలో కూర్చోబెట్టి రిలాక్స్డ్ అంటున్నారు అని అనుకోవద్దు, రిలాక్స్డ్గా కూర్చోవాలి. వేలల్లో వేలు పెట్టుకోవాలి. You need to observe your breath. బ్రీత్ని observe చేస్తూ కూర్చోండి హాయిగా, రిలాక్స్డ్గా.
మనం ఈ ధ్యానం చేయడం వల్ల మనకి జ్ఞాపక శక్తి చాలా బాగా పెరుగుతుందండి. ఎవరు ఏం చెప్పినా, టీచర్స్ చెప్పే సబ్జెక్ట్స్ కానివ్వండి, లేకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాల్ని మర్చిపోతున్నా, అలాంటి విషయాలన్నిటికీ మన బ్రెయిన్ బాగా షార్ప్ అవుతుంది. మనం చాలా షైన్ అవుతాం. ఎప్పుడైతే మనం మెడిటేషన్ క్రమం తప్పకుండా చేస్తున్నామో మన జ్ఞాపక శక్తి చాలా ఇంప్రూవ్ అవుతుంది. దీనివల్ల మనకి స్ట్రెస్ అనేది కూడా చాలా తగ్గుతుంది. ఒకనే కాదు, మీ వయసులో ఉన్న టీచర్స్ కూడా చేయొచ్చు. ఎప్పుడైతే మనం ఖచ్చితంగా క్రమం తప్పకుండా ఈ ధ్యానం చేయాలి, అప్పుడే మనకి మన హెల్త్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఆఖరి 3 నిమిషాలు మాత్రమే ధ్యానం చేద్దాం. Last 3 minutes. Sir అబ్బాయి పొజిషన్ రాంగ్ పెట్టాడు, అలా కరెక్ట్ చేస్తాను, ఇలా పెడుతున్నాడు, ఇలాగని చెప్పు. అబ్బాయిని కరెక్ట్ చేయి, తన వెనకాల. యా, ఈ అబ్బాయి హ్యాండ్స్ ఇలా నాన్న, ఇలా కాదు, ఇలా పెట్టకూడదు, ఇలాగే పెట్టాలి. హాయిగా కూర్చుందాం, రిలాక్స్గా కూర్చుందాం. ఇప్పటి వరకు మనం చేసిన ఈ ధ్యానాన్ని కొంచెం రిలాక్స్ మూడ్లోకి తీసుకొద్దాం. లైట్గా స్మైల్ని మన ఫేస్ మీద పెట్టండి. ఫోటోజెనిక్ స్మైల్ మెయింటైన్ చేయండి మన ఫేస్లో. ఫోటో షూట్ జరుగుతుంది అనుకోండి, అప్పుడు నవ్వుతారు కదా, కళ్ళు తెరవద్దు, నవ్వుతారు కదా ఫోటో షూట్ జరిగినప్పుడు. ఆ యొక్క స్మైల్ మన ఫేస్ మీద మెయింటైన్ చేయండి.
నవ్వండి నవ్వండి బాబు, నవ్వడం అంటే అది కాదు, స్మైల్ అట. స్మైల్ అంటే ఇవ్వండి బాబు.
అది వెరీ గుడ్, వెరీ గుడ్.
ఇప్పుడు దాకా హ్యాపీగా అనిపించింది కదా. ఇప్పుడు మెల్లిగా మీ చేతులు తీసి మన కళ్ళ మీద బోర్లించుకోండి. రుద్దద్దు, దయచేసి చేతులు ఎవ్వరూ రుద్దద్దు. ఉన్న పొజిషన్లోనే హ్యాండ్స్ అలా తీసి కళ్ళ మీద పెట్టుకోండి. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా మీ చేతులు చూస్తూ కళ్ళు తెరవండి. మమ్మల్ని కాదు, చేతులు చూస్తూ కళ్ళు తెరవాలి. సార్ గట్టిగా క్లాస్ కొడదాం ధ్యానానికి. Very good, very good. ఇప్పుడు మనం క్రమం తప్పకుండా ఎందుకు చేయాలి అనేది దాని మీద మాట్లాడుకుందాం. ఓన్లీ 3 మినిట్స్ టైం తీసుకుంటాను. మీ టైం కూడా నేను వేస్ట్ చేయను, ఎందుకంటే ఎండ అనేది అందరికీ ఇబ్బంది కాబట్టి ఓన్లీ 3 మినిట్స్ మనం క్రమం తప్పకుండా ధ్యానం ఎందుకు చేయాలో చెప్తాను, ఓకేనా? మనం పొద్దున్న లెగ్గానే బ్రష్ చేసుకుంటున్నామా? చేసుకున్నామా? స్నానం చేస్తున్నామా? టిఫిన్ చేస్తున్నామా? అలాగే చదువుకుంటున్నామా? కాసేపు ఇంట్లో బుక్స్ తీస్తున్నామా? షూరా? నాకు డౌటే, తీస్తున్నామా? మరి వీటితో పాటు కూడా ధ్యానం అనేది ఖచ్చితంగా చేయాలి. మనకి ఆటలాడగానే హుషారు వస్తుందా? ఇప్పుడు క్లాస్ మానేసి గేమ్స్ పెడదాం అంటే ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది చెప్పండి? ఈరోజు స్కూల్ వద్దు, ఓన్లీ గేమ్సే కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
ఎవరు ఏమన్నారు, మీ ఇంట్రెస్ట్ చెప్పమన్నారు. నేను భయపడతానేమో
ఓన్లీ ఇంట్రెస్ట్ అంతే, మిమ్మల్ని ఎవరు ఏం కొట్టారు
ఆయన అడిగారు చెప్పండి, ఏం చెప్పమా కాదన్నారు. నేను ఏదో యార ఇంటికాడ ఇచ్చారని కొడతాననుకున్నారేంటి? ఇంట్రెస్ట్ చెప్పండి. అది
అది కదా. మరి అదే బలంగా మనకి గేమ్స్ అంటే ఓకే, హ్యాండ్స్ డౌన్. మనకి గేమ్స్ మీద ఇంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం మెడిటేషన్ మీద కూడా అంత ఇంట్రెస్ట్ చూపించాలి. ఎందుకంటే మీ అందరికీ ఒకసారి 5 ఫింగర్స్ చూపించండి. మీ యొక్క 5 ఫింగర్స్ చూపించండి. ఉన్నాయా 5 fingers? Okay, hands down. What is this finger? Little finger or small finger? Okay, what is this one? Ring finger. And what is this one? And what is this? Index or pointer, right? And what is this one? Okay, ఈ 5 ఫింగర్స్ ని ఒకసారి గుర్తుపెట్టుకోండి. కాసేపు ఈ 5th finger వదిలేద్దాం. ఓకే, ఈ 4 ఫింగర్స్ ఏంటో మాట్లాడుకుందాం, ఓకేనా? ఈ స్మాల్ ఫింగర్ ఏదైతే ఉందో మనం ఆడుకునే ఆటలు అనమాట. మీరు రోజు ఆటలాడుతా అంటున్నారు కదా, ఇప్పుడే చూసాను మీ యొక్క ఇంట్రెస్ట్. ఇది పాటలు. పాటలు అంటే సినిమా పాటలనే కాదు, ఏది కాదు. మీరు ఇప్పుడు ప్రేయర్ కూడా చేశారు కదా, అవి కూడా పాటల కింద లెక్క వస్తాయి, అవునా? నెక్స్ట్ ఇది మన చదువు. మనం ఖచ్చితంగా చదువుతున్నాం కదా స్కూల్కి, అందుకే కదా చదువుకోవడానికే కదా వస్తున్నాం. నెక్స్ట్ ఇవి పనులు. పనులు ఇంట్లో ఎవరైనా డాడీకి కానీ మమ్మీకి కానీ హెల్ప్ చేస్తున్నారా అమ్మా? హెల్ప్ చేస్తున్నామా? అలాగే మన పనులు కూడా మనం చేసుకున్నామా, ఇంట్లో వాళ్ళతో చేస్తున్నామా?
వదిలేదు సార్. చేస్తున్నామా చేయిస్తున్నామా? ఏమేం పనులు చేస్తున్నాం చెప్పండి. ఏమేం పనులు మనం చేస్తున్నాం, ఏమేం పనులు చేయించుకుంటున్నాం చెప్పండి. మన బ్యాగ్ మనమే చదువుతున్నామా, ఇంట్లో చదువుతున్నారా? మనమే చదువుతున్నామా? మరి అది పనేనా? మన క్యారేజ్ బాక్స్ మనం కడుగుతున్నామా, ఇంట్లో వాళ్ళు కడుగుతున్నారా? ఇంట్లో కడుగుతున్నారా? ఓకే. మరి క్యారేజ్ బాక్స్ మూత మనం మోస్తున్నామా, పక్కన ఎవరైనా వచ్చి మోస్తున్నారా? మనమే మోస్తున్నాం. అంటే ఇది కూడా పనిలోకి వస్తుందా? అంటే ఇప్పుడు ఈ నాలుగు చూడండి, ఆటలు, పాటలు, చదువు, పని, ఇవన్నీ బాగుండాలా బాగోకర్లేదా? నాకు వినపడలే వాయిస్. బాగుండాలా? మరి ఈ నాలుగు బాగుండాలంటే మనం ఇంకోటి ఈ ఫిఫ్త్ ఫింగర్ ఏదైతే ఉందో అదే ధ్యానం. ఇప్పుడు చూడండి, ఈ ఫిఫ్త్ ఫింగర్ హెల్ప్ లేకుండా మనం అన్నం తినగలమా? ఇలా ఫోర్ ఫింగర్స్ తో అన్నం తినగలమా? ఏదైనా క్యారీ చేయగలమా ఫోర్ ఫింగర్స్ తో? మనకి ఫిఫ్త్ ఫింగర్ సపోర్ట్ లేకుండా ఏ పనైనా చేయగలమా? కాబట్టి ఫిఫ్త్ ఫింగర్ అనేది ధ్యానం అంటున్నాం. అందుకే ధ్యానం చేస్తే మీ ఆటలు బాగుంటాయి, ధ్యానం చేస్తే మీరు చేసే పని బాగుంటది, ధ్యానం చేస్తే మీ చదువు బాగుంటది, ధ్యానం చేస్తే మీ యొక్క పనులన్నీ బాగుంటాయి. ఓకేనా? ప్రతిదీ కూడా ఆట బాగుంటది, పాట బాగుంటది, చదువు బాగుంటది, పని బాగుంటది. అందుకే మనం క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. ధ్యానం అంటే ఏమీ లేదు, హాయిగా కూర్చున్నాం, కళ్ళు మూసుకుంటున్నాం, మన యొక్క అబ్జర్వ్, మనం ఏం చేస్తున్నాం అంటే ఇక్కడ మన బ్రీత్ని అబ్జర్వ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం మనుషులు బతుకున్నాం అంటే ఎలా బతుకుతాం? మన శ్వాసను బట్టే కదా చెప్తారు బతుకున్నాడు చనిపోయాడు అని. కానీ మన శ్వాసను గమనించమని మనకి ఎవరూ చెప్పలేదు. ఈ యొక్క శ్వాస గమనించడమే ధ్యానం అని చెప్పి మనకు అప్పట్లోనే బుద్ధుడు చెప్పాడు, ఆనా పానా సతి అని. దీన్నే మన జనాలకు అర్థమయ్యేలాగా తీసుకొచ్చారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారు, శ్వాస మీద ధ్యాస. అర్థమైందండి? మరి చేస్తారా క్రమం తప్పకుండా రోజు ధ్యానం? ఇక్కడ మళ్ళీ డౌన్ అయింది, ఇంకా డౌట్ కూడా ఉందా? డౌట్ ఉందా? చేద్దామా ధ్యానం? ఓకే, ఒకసారి మరి ధ్యానానికి ఇంకోసారి గట్టిగా క్లాస్ కొడదామా? ఓకే, మరి నేను మళ్ళీ మీకు 1 వీక్ తర్వాత కనిపిస్తాం. మా టీం ఎవరు కూడా రారు, ఎందుకంటే మేము ఇప్పుడు తిరుపతిలో వెళ్తున్నాము. తిరుపతి యజ్ఞం, అక్కడ ధ్యాన మహాయజ్ఞం అని చెప్పి ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది సార్. ఆ ప్రోగ్రామ్ మా టీం అంతా వెళ్తున్నాము. మళ్ళీ 1 వీక్ తర్వాత కలుసుకుందాం. Thank you మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. డిఎస్ఎన్ సార్కి అందరికీ కూడా thank you.